అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం కొబ్బరి కారం అని కొట్టుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి కారమే కానీ కొంచెం ఇంత డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రైలోకి అయితే ఇది ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ వేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో అసలుకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మనం ముందుగా అయితే పావు కేజీ ఎండుమిర్చి అయితే ఎండబెట్టుకోవాలి. బాగా ఎండాలి, ఎండితేనే బాగా మిక్సీ పట్టిద్ది, టేస్ట్ కూడా ఉంటుంది. దాంట్లోకి అయితే 100 గ్రాములు శనగపప్పు, 100 గ్రాములు కొబ్బరి, పెద్ద సైజ్ అంత తెల్లగడ్డ, కొంచెం ఉప్పు, దీంట్లో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. అది కొంచెం మిస్ అయిపోయింది, ప్లీజ్ చింతపండు కూడా వేసుకోండి. మనం ముందుగా అయితే మిక్సీకి ఎండుమిర్చి వేసుకొని ఇలా పొడి చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకున్నామంటే మనకి పొడి అవ్వదు, అందుకని ముందుగా ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. అవి కొంచెం పొడి అయిపోయిన తర్వాత శనగపప్పు, కొబ్బరి, ఆ ఉప్పు, తెల్లగడ్డలు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మనం అది ఒక్కసారిగా అయితే మెదగదండి, 2-3 టైమ్స్ వేసుకోవాలి. మెత్తగా మెదిగిపోద్ది. చూడండి, అసలు మనకి ఇక్కడ కొబ్బరి కానీ ఏమి కనబడట్లేదు. కలర్ కూడా చూస్తే మీకే అర్థమైద్ది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ ఇంట్లో కర్రీస్ లేనప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని తిన్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.